Yanam పాలనా యంత్రాంగం ఆధ్వర్యంలో ఘనంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతోత్సవ వేడుకలు నిర్వహించారు. రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
Representative, Government of Puducherry at New Delhi, respected Commissioner, respected DT, Yanam ప్రజలు అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు వైఎస్ఆర్ 75 75 75, 75 years, it's a birth date of 75 years birth anniversary of Dr. Sri YSR. He was born on 8th July 1949. He served 4 times as Lok Sabha member and 6 times as MLA in Andhra Pradesh. 6 times and 4 times in Lok Sabha and Assembly is not an easy task. But he did it. He done that greatness. India was ruled by many rulers since 300 years or 400 years before the British. But we remember only a few rulers like Akbar, Ashoka, like that. Why? Because of their benevolence. They see all the people as one. They didn't discriminate the people like that. YSR also, cutting across the political line, he served for the Telugu people. Yanam, one of the integral part of Union Territory of Pondicherry, and it is enclave in Andhra Pradesh. The peoples are speaking Telugu.
The bonding is Telugu language.
నేను ఒక సామాన్యుణ్ణి, సామాన్యుడి స్నేహం కోసం ఆ రోజు ఇందాక మన అడ్మినిస్ట్రేటర్ గారు చెప్పారు, ఒక సీఎం అవలేదు కానీ ఎంపీ గాను, ఎమ్మెల్యే గాను, మంత్రిగా, స్టేట్ మంత్రిగాను చేసి పిసిసి ప్రెసిడెంట్గా ఉంటూ ఉన్నారు. అప్పుడు వెళ్ళిన వెంటనే నన్ను కౌగులించుకుని ఎమ్మెల్యేస్ అందరికి కూడా పరిచయం చేసి మీరు అందరూ వెళ్ళండి అని చెప్పేసి 1 to 1 ఇద్దరు కూర్చొని మాట్లాడడం జరిగింది. అప్పటికి నాకున్న ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు వారు నన్ను కౌగిలించుకున్న తర్వాత వారితో ఇంకా స్నేహం చెయ్యాలి. అక్కడికి వెళ్ళే వరకునేమో నేను ఒక్కసారి మీరందరూ స్నేహితులు అందరూ చెప్తున్నారు కలవాలని వెళ్ళాను. ఎప్పుడైతే నన్ను కౌగిలించుకుని లోపల తీసుకెళ్ళాడో, ఆ ఇంట్లో మీ ఇద్దరు కూర్చున్నామో, ఇంకా ఇతనితో నేను ఉండొచ్చు అని చెప్పేసి నేను డిసైడ్ అవ్వడం జరిగింది. అప్పటికే మన యానం ఎంట్రన్స్ బ్రిడ్జ్ని ఓపెన్ చేయడం జరిగింది. పాత బ్రిడ్జ్ తీసేసి కొత్త బ్రిడ్జ్ని కట్టడం జరిగింది. దానికి అమరజీవి పొట్టి శ్రీరాములు బ్రిడ్జ్ అని చెప్పేసి నేను పేరు పెట్టాలని చెప్పేసి పెడితే, యానంలో ఆ తెలుగువాడి పేరు ఎందుకు, ఆంధ్రవాడి పేరు ఎందుకు, పాండిచేరి యానవాడి పేరు పెట్టండి అని చెప్పేసి జీవో ఇష్యూ చేసిన దాన్ని బోర్డు పెట్టినట్లేదు, ఎందుకంటే ఇండిపెండెంట్గా ఉన్నాను. ఆ టైంలో నేను మాట్లాడిన తర్వాత వెంటనే పాండిచేరికి ఫోన్ చేసి ఒకటే మాట, నా బ్రదర్ వచ్చున్నాడు, నా బ్రదర్ గురించి అనేకమైన సంవత్సరాలుగా నేను ప్రయత్నం చేస్తున్నాను, ఈ రోజుకి వారికి మనసు కలిగింది, మీరు ఆ పేరుకి రోశయ్య గారిని అక్కడ పంపిస్తాను యానం, ఆ బోర్డును పెట్టి ఓపెన్ చేసేలా చేయమని చెప్పేసి పాండిచేరి ముఖ్యమంత్రికి, ఆవేళ ఎంపీకి, పిసిసి ప్రెసిడెంట్కి నా ఎదురుకుండా ఫోన్ చేయడం మొట్టమొదటి చెప్పిన వెంటనే ఆ పని పూర్తి చేయడం అన్నది. దాని తర్వాత విశాఖపట్నంలో బీచ్ రోడ్లో అక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర ఉంటారు. అక్కడ ఒక మీటింగ్ని విశాఖపట్నం ఉత్తరాంధ్రకు సంబంధించిన మత్స్యకారుల సమస్య మీద మీటింగ్కి రమ్మని పిలుస్తున్నారు, నువ్వు వస్తేనే నేను ఆ మీటింగ్కి వెళ్తానని చెప్పేసి వైఎస్ఆర్ గారు చెప్పడం. నాకు అప్పుడు కొణతాల రామకృష్ణ గారు, సుబ్బరామరెడ్డి గారు, అలాగే ఇంకా చాలా మంది లీడర్స్ అందరూ, పెద్ద పెద్ద లీడర్స్ అందరూ ఉన్నారు. వారందరినీ కూడా వారందరూ పిలిచినా కానీ నువ్వు వస్తేనే వెళ్తానని చెప్పి చెప్పడంతో నేను ఫస్ట్ మీటింగ్ దాని ముందు యానంలో ఒక మీటింగ్ని నేను ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్లో రాబోయే రోజుల్లో నేను ఈ విధంగా వెళ్ళబోతున్నానన్న విషయాన్ని మన నాయకులు యానంలో ఉన్న నా వెల్విషర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత నేను వైఎస్ఆర్ గారు ఆ మీటింగ్లో అడ్రస్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ నాతోటి సేరు ప్రసాద్ అని చెప్పేసి కమల్ ప్రసాద్ వచ్చి ఉన్నారు ఆ మీటింగ్కి. అక్కడ నుంచి ఎప్పటికప్పుడు ఒక 15 రోజులకో 20 రోజులకో నాకు ఫోన్ చేయడం, ఎలా ఉన్నావు బ్రదర్ అని చెప్పి చెప్పడం, చెప్పిన తర్వాత మాట్లాడిన తర్వాత ఒకసారి నెలకు 2 నెలలకు ఒకసారి నేను హైదరాబాద్ వెళ్ళడం, కలవడం, ఆ విధంగా నడుస్తూ వచ్చింది. వారు చాలా సందర్భాల్లో నాకు తెల్లవారుజామున 4 గంటలకి ఇప్పుడున్నాడు సెక్యూరిటీ ఆఫీసర్ సూర్యుడు ఫోన్ చేసి సార్ మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పడం, నేను ఫోన్లో మాట్లాడడం, ఆ విధంగా మా ఇద్దరి స్నేహం చాలా పటిష్టంగా వెళ్ళిపోయింది. 2004 వచ్చింది. 2004లో వారి కోరిక మేరకు 2004, 2009 వారికి ముఖ్యమంత్రి అవ్వడానికి నన్ను ఎక్కడైతే వారు కోరారో నియోజకవర్గాల్లో అక్కడికి వెళ్ళి, అప్పుడు తాగరేవు నియోజకవర్గం, ముమ్మిడివరం నియోజకవర్గం, అమలాపురం నియోజకవర్గం, గన్నవరం, రాజోలు ఈ నియోజకవర్గాల్ని ఇక్కడ చూస్తూ, పలాస, విశాఖపట్నం సౌత్, ఇలా నాకు 7-8 నియోజకవర్గాల్ని అప్పచెప్తే ఆ 15-20 రోజులు కూడా నేను వెళ్ళి పనిచేశాను 2004లో. 2004లో అయిన వెంటనే నాకు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులతో చాలా మందితో నా స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు 1990లో యాన వచ్చినప్పుడు మన గెస్ట్ హౌస్లోనే స్టే చేశారు. నేను అప్పుడే రాజకీయాల్లోకి వచ్చి ఒక సంవత్సరం అవుతూ ఉంది. నైట్ బ్రిడ్జ్ లేదు కాబట్టి ఆ బ్రిడ్జికి నైట్కి వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉండిపోతే నైట్ మన గెస్ట్ హౌస్లోనే పెట్టాం.
నా పక్క వచ్చేసండి. నా పక్క.
అవును, మళ్ళీ మళ్ళీ వేరేలాగా ఉంటుంది.
తీసుకుని వెళ్ళే వాళ్ళందరూ కూడా భోజనం తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరికి భోజనం
ఏం కావాలమ్మా మీకు? సాంబార్ కదా ఎదురున్నాయి.